స్నేహితులారా, meeku telusa ఛానల్కి స్వాగతం. మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
ఒకసారి ఊహించుకోండి, ఎవరైనా మన మెదడులోకి రహస్యంగా దూరి మన ఫీలింగ్స్ని, మనం తీసుకునే నిర్ణయాల్ని, చివరికి మన లైఫ్ డైరెక్షన్ని కూడా కంట్రోల్ చేస్తే ఎలా ఉంటుంది? అది మనకు తెలియకుండానే ఇదంతా జరిగిపోతే? వినడానికే చాలా భయంగా ఉంది కదా? కానీ ఇదే నిజం. దీన్నే డార్క్ సైకాలజీ అంటారు. ఈరోజు మనం వాలరీ థామస్ రాసిన the dark psychology playbook ఆధారంగా మనిషి మనసులోని ఈ చీకటి కోణాల గురించి తెలుసుకోబోతున్నాం. కొన్నిసార్లు అనిపిస్తుంటుంది కదా, మనం తీసుకునే నిర్ణయాలు నిజంగా మనమేనా అని. ఎవరో వెనకుండి మనల్ని ఆడిస్తున్నట్టుగా, మనకు తెలియకుండానే మన ఆలోచనల మీద ఎవరిదో చెయ్యున్నట్టుగా ఎప్పుడైనా అనిపించిందా? ఆ ఫీలింగే ఈ విశ్లేషణకు అసలు కారణం. సరే, అసలు ఏంటి డార్క్ సైకాలజీ? దీని గురించి కొంచెం లోతుగా చూద్దాం. డార్క్ సైకాలజీ అంటే ఏదో మాయమో మంత్రమో అస్సలు కాదు. ఇది ఒక స్కిల్, ఎవరైనా నేర్చుకోగల నైపుణ్యం. పొలిటీషియన్స్ దగ్గర నుంచి మోసగాల వరకు చాలామంది దీన్ని వాడుతూ ఉంటారు. ఎందుకు? ఇతరులను తమకు అనుకూలంగా మార్చుకోవడానికి. డార్క్ సైకాలజీని ఒక కత్తిలా ఊహించుకుందాం. అదే కత్తి ఒక సర్జన్ చేతిలో ఉందనుకోండి, ప్రాణాలను కాపాడుతుంది. కాని అదే కత్తి ఒక క్రిమినల్ చేతిలో ఉంటే ప్రాణాలను తీస్తుంది. అందుకే ఈ టెక్నిక్స్ గురించి తెలుసుకోవడం చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే విషం నుండి మనల్ని మనం కాపాడుకోవాలి అంటే ఫస్ట్ ఆ విషాన్ని గుర్తించడం తెలియాలి కదా. సరే, ఇక మానిప్యులేటర్లు మన మైండ్తో ఆడుకోవడానికి వాడే కొన్ని స్పెసిఫిక్ వెపన్స్, వాళ్ల వ్యూహాల గురించి తెలుసుకుందాం. ఇక్కడ చూస్తే కొన్ని కామన్ టాక్టిక్స్ కనిపిస్తున్నాయి. Guilt tripping, commitment and consistency, gaslighting ఇలాంటివన్నమాట. ఇవన్నీ మ్యానిపులేటర్లు చాలా తరచుగా వాడే టూల్స్. సరే, ఇప్పుడు వీటిలో కొన్నింటిని కొన్ని మంచి ఎగ్జాంపుల్స్తో పాటు డీటెయిల్డ్గా చూద్దాం. మొదటిది, ఇది చాలా చాలా కామన్, గిల్ట్ ట్రిప్పింగ్. సింపుల్గా చెప్పాలంటే అవతలి వాళ్ల ఫీలింగ్స్కి లేదా వాళ్ళు చేసే పనులకి మనమే కారణమని మనల్ని నమ్మించడం. ఈ డైలాగ్ మనలో చాలామందికి తెలిసే ఉంటుంది కదూ. ఇలాంటి మాటలనేసి మనలో ఒక రకమైన అపరాధ భావనను క్రియేట్ చేస్తారు. ఆ గిల్ట్ ఫీలింగ్తో వాళ్లకు కావలసిన పనిని మన చేత చేయించుకుంటారు. ఇది డార్క్ సైకాలజీలో ఒక బేసిక్ గేమ్. హ్యూమన్ సైకాలజీలో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. మనం ఒకసారి ఒక చిన్న నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉండాలి అని మన మీద మనకే ఒక ప్రెషర్ ఉంటుంది. మ్యానిప్యులేటర్లు సరిగ్గా ఈ పాయింట్నే పట్టుకుంటారు. ఇది ఎలా వర్క్ అవుతుందంటే, ఫస్ట్ వాళ్ళు ఒక చిన్న ఫేవర్ అడుగుతారు. దానికి మనం సరే అంటాం. ఆ తర్వాత ఇంకొంచెం పెద్ద ఫేవర్ అడుగుతారు. దానికి కూడా సరే అనేస్తాం, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి ఒప్పుకున్నాం కదా. అలా చిన్న చిన్న అవునులతో మొదలుపెట్టి చివరికి వాళ్ళకు కావలసిన పెద్ద విషయానికి మన చేత అవును అనిపిస్తారు. మన మాట మీద మనం నిలబడాలి అనే ఒక రకమైన ఒత్తిడి ఉంటుంది మనకు. దాన్ని వాళ్ళు వాడుకుంటారు.
ఇంకో టెక్నిక్, కొరత లేదా అర్జెన్సీ క్రియేట్ చేయడం. అంటే ఒక వస్తువు తక్కువగా ఉందనో లేదా ఈ ఆఫర్కి టైం అయిపోతోందనో చెప్పి మనల్ని భయపెడతారు. దీన్నే ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ అంటారు. ఫోమో అని కూడా అంటాం కదా. ఈ భయం వల్ల మనం లాజికల్గా ఆలోచించడం మానేసి వెంటనే ఏదో ఒక నిర్ణయం తీసేసుకుంటాం. సేల్స్లో ఈ డైలాగ్ మనం రోజూ వింటూనే ఉంటాం. ఇది కావాలనే మన మీద ప్రెజర్ క్రియేట్ చేసి సరిగ్గా ఆలోచించే టైం ఇవ్వకుండా వెంటనే నిర్ణయం తీసుకునేలా చేస్తుంది. సరే, ఈ టెక్నిక్స్ గురించైతే తెలుసుకున్నాం. కానీ రియల్ లైఫ్లో ఇవి మనకు ఎక్కడెక్కడ ఎదురవుతాయో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే, ఈ మెంటల్ గేమ్స్ అన్నీ ఎక్కువగా జరిగేది మన పర్సనల్ రిలేషన్షిప్స్లోనే, దాదాపు నలభై శాతం. ఎందుకంటే మనల్ని బాగా నమ్మేవాళ్ళనే కదా మోసం చేయడం చాలా ఈజీ. ఇక రిలేషన్షిప్స్లో వాడే అత్యంత డేంజరస్ టెక్నిక్స్లో ఒకటే గ్యాస్ లైటింగ్. దీని టార్గెట్ ఏంటంటే మన రియాలిటీని, మన మెమరీని మనమే అనుమానించేలా చేయడం. వాళ్ళు ఏదైనా అన్న తర్వాత నేనలా అననే లేదు, నీకే తప్పుగా గుర్తుంది అంటారు. దీంతో మన మెమరీ మీద మనకే డౌట్ స్టార్ట్ అవుతుంది. లేదా మన ఫీలింగ్స్ని తక్కువ చేస్తూ నువ్వే ఓవర్గా రియాక్ట్ అవుతున్నావు, నేను జస్ట్ జోక్ చేశాను అంటారు. దీనివల్ల మన ఫీలింగ్స్ని బయట పెట్టడానికి కూడా మనం ఆలోచించడం మొదలు పెడతాం. ఇక చివరికి బ్లేమ్ మొత్తం మన మీదకే తోసేస్తారు. చూసావా, ఇప్పుడు నాకే కోపం తెప్పించావా, ఎప్పుడూ నీ తప్పే ఉంటుంది అంటారు. మొత్తం మీద గ్యాస్ లైటింగ్ అసలు గోల్ ఇదే, మన రియాలిటీని మన దగ్గర నుండి లాక్కొని వాళ్ల కంట్రోల్లో పెట్టుకోవడం. ఇది ఒక్కరోజులో జరగదు, మెల్లిమెల్లిగా మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని మొత్తం తినేస్తుంది. వర్క్ ప్లేస్లో కూడా మ్యానిపులేషన్ ఉంటుంది, కానీ ఇక్కడ కొంచెం డిఫరెంట్గా పొగడ్తల రూపంలో దాగి ఉంటుంది. హెల్తీ ఫీడ్బ్యాక్కి మ్యానిపులేషన్కి తేడా చూడండి. హెల్తీ ఫీడ్బ్యాక్ పాజిటివ్గా, కన్స్ట్రక్టివ్గా ఉంటుంది. కానీ మ్యానిపులేషన్ పొగడ్తలా కనిపిస్తున్నా దాని వెనక అవతలి వాళ్లని తక్కువ చేసి మాట్లాడాలనే ఉద్దేశముంటుంది. సరే, ఇన్ని రకాల ట్రిక్స్, ట్రాప్స్ గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్, వీటన్నింటి నుండి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి, మన మెంటల్ షీల్డ్ని ఎలా బిల్డ్ చేసుకోవాలో తెలుసుకుందాం. మనం మ్యానిప్యులేషన్కి గురవుతున్నామని గుర్తించడానికి కొన్ని వార్నింగ్ సైన్స్ ఉంటాయి. ఉదాహరణకి, ఎప్పుడూ గిల్టీగా లేదా భయంగా ఫీలవ్వడం, మన బౌండరీస్ని పదే పదే దాటడం, ఏదైనా నిర్ణయం తీసుకోవడానికి మన మీద ప్రెషర్ పెట్టడం. ఇలాంటివి జరుగుతుంటే మనం అలర్ట్ అవ్వాలి. ఈ గుర్తింపు మనల్ని మనం కాపాడుకోవడంలో ఫస్ట్ స్టెప్. మనల్ని మనం కాపాడుకోవడంలో ఉన్న అత్యంత పవర్ఫుల్ వెపనేంటో తెలుసా? నో అంటే కాదు అని చెప్పగలగడం. ఎలాంటి గిల్ట్ లేకుండా, ఎవరికీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేకుండా మన హద్దుల్ని మనం గీసుకోవాలి. మన మెంటల్ స్ట్రెంగ్త్ని పెంచుకోవటానికి ఇక్కడ కొన్ని సింపుల్ ప్రాక్టికల్ ఎక్సర్సైజెస్ ఉన్నాయి. రోజూ ఏదో ఒక చిన్న విషయానికి నో చెప్పడం ప్రాక్టీస్ చేయండి. ఎవరైనా ఒత్తిడి చేస్తే పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు twenty four hour rule follow అవ్వండి. అంటే వెంటనే కాకుండా ఒక రోజంతా టైం తీసుకోండి. ఈ టైంలో మన ఎమోషన్స్ కంట్రోల్ అయ్యి లాజికల్గా ఆలోచించగలుగుతాం. ఇలాంటి చిన్న చిన్న స్టెప్సే మనల్ని చాలా బలంగా మారుస్తాయి. దీన్ని ఇలా అర్థం చేసుకోవచ్చు.
చీకటంటే ఏంటి? కాంతి లేకపోవడమే కదా. అలాగే మ్యానిపులేషన్ అంటే అవేర్నెస్ లేకపోవడమే. ఆ చీకటిని తరిమికొట్టాలి అంటే మనకు కావాల్సింది సెల్ఫ్ అవేర్నెస్, అంటే మన మీద మనకు అవగాహన, ఇంకా నాలెడ్జ్ అనే వెలుగు. కాబట్టి ఈ విశ్లేషణ ముగించే ముందు ఒక్క ప్రశ్న. మన మైండ్ మన గ్రేటెస్ట్ అసెట్. దానికి మనం మాస్టర్స్గా ఉంటామా, లేక దాని కంట్రోల్ని వేరే వాళ్ల చేతికిచ్చేస్తామా? ఈ గేమ్ నుండి బయటపడటానికి ఉన్న ఒరే వలి మనల్ని మనం తెలుసుకోవటం, మనల్ని మనం నమ్మటం, ఎప్పుడూ నిజమనే వెలుగును వెలిగించుకోవటం.